హలో హలో ఎవరు హలో భయ్యా మేము చైతన్య మాట్లాడుతున్నాము ఈ రోజు హైదరాబాద్ లో వచ్చిరు సర్వే చేసిరన్నా చైతన్య వచ్చిరన్నా ఈయన మనోల్ అంటారు మనోల్ ఏమన్నారంటే ఒక మీరు వాళ్ళు వస్తే మీడియా ఫోన్ చేయరి ఒక వీడియోకు రెండు వేలు ఇస్తాము ఒక సెంటి సెంటిమెంట్ బాగా పండితే ఐదు వేలు వరకు ఐదు వేలు వరకు ఇస్తామని చెప్పారు అందుకనే మీకు వచ్చినాక మీకు ఫోన్ చేయమని చెప్పిరా ఇప్పుడే వచ్చి రాళ్ళు మరి మీరు ఇప్పటి వరకు వస్తారా నేను ఒక హాఫ్ అన్ అవర్ లో వస్తా హాఫ్ అన్ అవర్ లో వస్తారా అవున అంతా మాట్లాడే వాళ్ళు మన వాళ్ళు ఉంటారానా కొందరు బస్సు వాళ్ళు ఉంటారు కొందరు మన వాళ్ళు తెలిసిన వాళ్ళే ఉంటారు మన వాళ్ళే ఉంటారు ముందల వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడతారు మనం వాళ్ళని చెప్తాము వాళ్ళు మాట్లాడలే మాట్లాడాలని చెప్తాము మేము వాళ్ళని ఏ విధంగా మాట్లాడాలి అంటే విధంగా అంటే ఇప్పుడు ఎట్లా తెలిసి ఇప్పుడు వాళ్ళని వారు రేవంత్ రెడ్డిని కారణం చేసి మాట్లాడిపోయాలి అంతే కదా అవునా ఇక కంప్లీట్ గా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలి మన కొందరు రేవంత్ రెడ్డి కలిసి కొద్ది బూతులు జట్టు అలానే మాట్లాడాలి అన్న అవి అవి అవనా అవి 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 కూడా చెప్పారు మాకు అన్న మాకు ఒక వీడియో పెట్టి అదే విధంగా మాట్లాడాలి అట్లానే మాట్లాడాలి అని చెప్పిండు సరే విధంగా సరే సరేనా మీరు వస్తే యాక్చువల్లీ మన ఛానల్ అంతా ఇప్పుడు అదే కవరేజ్ చేస్తున్నాం మన కార్యకర్తలే ఓన్లీ రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాము బూతులు మాట్లాడాలి అదే ఒకటే టార్గెట్ ఇక్కడ బస్సులు కూడా కొందరు ఉంటారనా ఆ కొందరు ఉన్నారులే వాళ్ళు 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 మాట్లాడతారు మరి మీరు వస్తే వాళ్ళని మేము పోక్ చేసి పెట్టుకుంటాం మనం ఎందుకంటే వాళ్ళని పెట్టుకుంటాం మీరు వచ్చే ముందు చెప్తే కొంచెం మీరు కవరింగ్ కవరింగ్ మాత్రం బాగా చేయాలని సెంటిమెంట్ వీడియోలు పడితేనే వాళ్ళు పైసలు ఇస్తామని చెప్తున్నారు మరి ఆ ఓకే ఓకే అది నాకు తెలుసులే నేను కొద్దిగా ఇక్కడ ఇక్కడే ఉన్నాము మేము పక్కనే ఉన్నాము ఒక హాఫ్ అవర్ లో వస్తాను ఆ సరే సరే ఓకే అన్న మరి లోకేషన్ లోకేషన్ ఎక్కడ ఎగ్జాక్ట్ గా ఇది దగ్గర అన్న మీకు లొకేషన్ పెడతాను సో ఎగ్జాక్ట్ గా ఇక్కడే రండి అంటే అట ఒకటి ఆ ఓకే మరి ఒకసారి నా వాట్సాప్ కి ఇదే నంబర్ కి ఒకసారి లోకేషన్ షెండ్ చేయండి ఓకే ఓకే అన్న రైట్ అన్న ఆ ఓకే